శ్రమ చేయాల్సిన అవసరం లేదు. మనం ఈ ఈ యూట్యూబ్లోకి వాటిలోకి వెళ్ళి ఈ రోగం రాకుండా ఉంటే ఉండాలంటే ఏం చేయాలి, ఈ రోగం ఎందుకు వస్తుంది, ఇది ఈ శరీరానికి వయసు అయిపోతుంది, ఈ వయసులో ఇది ఇలా ఉంటుంది, ఈ జ్ఞానాన్ని నేర్చుకునే కన్నా మన పనిలో మనం ఎప్పుడు ఈ స్పిరిచువల్ నాలెడ్జ్ అందుకోవడానికి, మాస్టర్స్ ఎక్స్పీరియన్సెస్ అందుకోవడానికి ఇలాంటి బుక్స్ చదివి ఇలాంటి అద్భుతమైన హనుమాన్లు వారు లాంటి వాళ్ళు అందించిన జ్ఞానాన్ని అందుకోవడానికి ఈ దీనికి ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మన యొక్క ఆ కాన్షియస్ మైండ్, ఆ సబ్ కాన్షియస్ మైండ్లో పూర్తిగా ఇవే ఇంకిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఫుల్ చీకటి ఉంది, ఆ చీకటిని మనం ఆ తీసేయాలి అంటే అది పోదు, లైట్ వేస్తే ఆటోమేటిక్గా చీకటి వెళ్ళిపోతుంది. అలాగే నాలెడ్జ్ తీసుకుంటూ ఉంటే మనలో ఆ నెగటివ్ థింకింగ్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇది ఎలా తీసుకోవాలి అంటే